దర్శనం అయిపోయింది కదా అని అర్ధరాత్రి బయలుదేరారు ఎవరిది తప్పది దేవుడు దర్శనం చేసుకుని వస్తూ యాక్సిడెంట్ అయింది అని దేవుణ్ణి తిడతారు అందరూ ఇది మానవకృత అపరాధం దీన్ని భగవంతుడి మీదకి నడుపుతున్నాం మనం ఇక్కడ మనం ఆలోచించాలి దర్శనం అయింది పన్నెండింటికి డ్రైవర్ని లేపుతారు వాడు గొరకబెట్టి నిద్రపోతూ ఉంటాడు పద పద దర్శనం అయిపోయింది వెళ్ళిపోదాం వాడు అసలు అప్పటి నుంచి తోలుకుంటూ సాయంత్రం వరకు తోలి తోలి వచ్చాడు అప్పుడే ఏదో కొద్దిగా బీడీ తాగి పడుకున్నాడు పడుకున్నవాడు నువ్వు లేపితే వాడికి నిద్ర లేదు వాడు ఆహారం కూడా తీసుకోలేదు టీతోనే బతుకుతున్నాడు వాడు వాడికి ఒక భోజనం పెట్టించారా మీరు వాడికి పడుకోవడానికి రూమ్ చూపించారా మీరు దోమలు లేకుండా వ్యవస్థ చేశారా మీరు ఏమీ చేయాలి డ్రైవర్ గురించి ఏం పట్టదు డబ్బులు ఇస్తున్నా కదా బేటా ఇస్తున్నా ఇది వేరే తోలాలి ఎంత నీ పని తోలు లేపారు పద పద పదా నాలుగింటికంతా బెంగళూరు చేరిపోవాలి మళ్ళీ ప్రొద్దున ఆరింటి ఉద్యోగానికి వెళ్ళిపోవాలి మేము అని వాడిని తరుముతారు వాడు అతి కష్టం మీద తోలుతూ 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 కష్టపడు తూలుతూ తోలుతూ ఉంటాడు వాడు మామూలుగా తోలటం కాదు పోనీ ఎక్కిన వాళ్ళు వాడితో ఏమైనా మాట్లాడుతున్నారా పోనీ ఒకటి ఏదైనా క్యాసెట్ పెట్టారా వాడేదో క్యాసెట్ పెట్టుకున్నాడు దాన్ని ఆపేశారు వీళ్ళు అయ్య ఎందుకు వీళ్ళకి నిద్ర పట్టట్లేదు వాడి పక్కన కూర్చొని తూలుతూ వాడి మీద పడుతూ గొరకలు పెడుతూ వాడికి ఏమనిపిస్తుంది సైకాలజీ ఒకడు నిద్రపోతూ ఉంటే పక్కన వాడికి నిద్ర వస్తుంది ఒకడు ఆవలిస్తూ ఉంటే పక్కన వాడికి ఆవలింత వస్తుంది సైకాలజీ అది అది మనిషి యొక్క సహజ లక్షణం అలా తోలు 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 అనే వాడితో తోలించి మూడు గంటలకు నాలుగు గంటలకు యాక్సిడెంట్ అయిపోతుంది అవుదా వాడు మనిషే కదా ఈ అపరాధాన్ని తీసుకుని నువ్వు భగవంతుడి మీదకి నెడతావు భగవంతుడు ఏం చేస్తాడు నీకు జ్ఞానం ఇస్తాడా నిన్ను కాపాడుతాడా నువ్వు దర్శనానికి వచ్చావు డ్రైవర్ దర్శనానికి రాలేదు కదా పోనీ సిద్ధాంతంగానే ఆలోచిస్తా అందుకనే ఎటువంటి పొరపాట్లు చేయకూడదు మనం